ఇట్లా సజ్జర్ అయింది అన్నా వద్దు నా కొడుకును పంపి అంటే కూడా ఖచ్చితంగా పంపించాలమ్మా అమౌంట్ వేస్ట్ పోతే నేను రూపాయి కూడా ఇయ్య అంటుండు నేను ఊరు పెద్ద మనసులను దొలికపోయి కూడా బాండ్ పేపర్ రాపిచ్చుకొచ్చిన రాపిచ్చుకొచ్చినాక కూడా నేనేమో ఇది కాదమ్మా పోయి ఉట్టిగానే రెస్ట్ తీసుకోమని అంటున్నా గోలీలు తీసుకపోయి రెస్ట్ తీసుకోమని అంటున్నా ఆ రెస్ట్ కూడా వద్దన్న నా కొడుకు ఇ ఉండని మూడు నెలల తర్వాత అదే పైసలు మీద మూడు నెలల తర్వాత ఏమన్నా అమౌంట్ కావాలన్నా కానీ నేను పట్టి పంపిస్తా అన్నా కానీ ఒప్పుకోలేదు ఒక్కొక్కడికి పంపించి రెస్ట్ రెస్ట్ అని చెప్పి రెస్ట్ లేదట తెల్లారి నుంచి పనికి పంపించిండట నా కొడుకు ఏమని చెప్పిండు రస్య పంపిస్తున్నా ఆ కజకిస్తాన్ కాదు రస్సీ పంపిస్తున్నా అని పోయి కజకిస్థాన్ లో పెట్టిండు స్టీల్ పిక్షర్ అని మా కొడుకు పెట్టుకుంటే స్టీల్ పిక్చర్ కాదు సెంట్రింగ్ పని అని అరవై కిలోల డెబ్బై కిలోల సలాకం ఓపించుడు పెట్టిరట ఆ సజ్జర వెళ్ళి కుట్లకెళ్ళి రక్తంచ్చుడు పెట్టే వరకల్లా నా నుంచి కాదమ్మ నేను చేయలేకపోతున్నా బాగా అవస్థ అమ్మ అన్నాడు అది ఏంటి పచ్చిబాటా నీళ్ళ కూర బబ్బెర్ వండే వరకు మరి కొడ్డుకు కుడ్డు ఇన్ఫెక్షన్ అయ్యి పనికి శ్రీమతుడు కూడా పెట్టింది రక్తం పోయి ఇక వరకు మా ఐ మరి అన్న గిట్ల అవుతుందట కొడుకు పరిస్థితి మరి రప్పించే ప్రయత్నం చేయాలంటే రెస్ట్ తీసుకోవాల రెండేళ్ళు గోలీలు పంపి అమ్మా గోలీలు పంపిస్తారు రెండేళ్ళు రెస్ట్ తీసుకొని పనిపోతాడు కోతాడని అంటుండు అంటారు ఆ సాలరకు పుణ్యం ఉంటుంది నా కొడుకు గిట్లా అప్పుడు పుట్టాడు అప్పుల మీద ఇంత బండో బిండో కొనుక్కొని బతుకము అన్నట్టుగా ఏదో ఆశ కామని నేను పంపించినట్టు అయింది ఇక కష్టాలలో ఉన్నాము మా ఆయన కూడా చనిపోయి ఒకరి సాయం ఉండి కట్టిన కాక అసలు పైసలు అన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు పిల్లలు ఒక బాబు ఒక కొడుకు ఒక బిడ్డ ఏదో వచ్చే ప్రయత్నం అన్నా అందరి దయ వల్ల జరాచ తట్టు చూడు సారుకి మీకు దండం పెడుతున్నా జిరాచ్చట్టు చూడు మా పరిస్థితి బాగాలేదు మళ్ళా డెబ్బై ఐదు వేలు కట్టినాకనే అక్కడికి వెళ్ళి మా కొడుకును పంపిస్తారు ఈడ రెండు లక్షల వేలు కట్టిన మీరే గవర్నమెంట్ ఏమన్నా సాయం శ్రద్ధ చేయరు సారు జ్వరం మాయబూబు దగ్గరికి లక్ష తట్టు సాయం చేయరు జరం దయ చేసి దండం పెడతా గిసండి లేని వాళ్ళంతర శ్రద్ధ తీసుకోరు సారు ఏజెంట్ కి రెండు లక్షల వేలు ఇచ్చినాం ఇప్పుడు డెబ్బై ఐదు వేలు కట్టమంటు లేదు ఏం లేదు నేను రూపాయి కూడా నా దగ్గర లేవు నేను కట్ట మీరు ఏ పోలీస్ మీరు ఏ ఏజెంట్ కి చేసుకుంటారో ఏ పోలీసు వాళ్ళకి మీరు ఏడు చేసుకున్నా నన్ను ఎవరు ఏం అని మాట్లాడుతున్నా మాయబూబు అయిన పేరు సారం పెళ్లి వాళ్ళ కొడుకు వచ్చి కూడా అరవై వేలు ఇక్కడికి ఇంటికి వచ్చి తీసుకొని వేయండు ఆ కొడుకు కూడా ఇప్పుడు ఏమంటురంటే నా కొడుకు ఫోన్ చేయద్దు అన్న మరి నా కొడుకుకి ఈ బాధలలో ఉన్నాడంటే మా కొడుకుకు వయసు రికార్డు పెట్టి మీ అమ్మ నాకు ఫోన్ చేయద్దు గల్లత్ గల్లత్ చేసి పారెత్తుందట అందరికి ఫోన్లు చేస్తుందట పోలీసు వాళ్ళ దగ్గర తిరుగుతుందట ఏ పోలీసు వాళ్ళు నన్ను ఏం చేయలేరు ఏ మినిస్టర్ నన్ను ఏం చేయలేదు ఆ పైసలు కూడా నన్ను రూపాయి కూడా అడగద్దు మీ అమ్మ నాకు ఫోనే చేయొద్దు ఏదన్నా ఉంటే నేను నీకు మెసేజ్ పెడతా ఫోన్ రికార్డ్ మెసేజ్ పెడతా ఆ మెసేజ్ మీ అమ్మకు పెట్టి ఇన్పి మీ భార్యకు పెడతావు మీ అమ్మకు పెడతావు ఇన్పి గాని నాకు ఎవరి నుంచి నా కొడుకు ఫోన్ రావద్దు నాకు ఫోన్ అని అంటుండు ఇండియా పాకిస్తాన్ తాజా డౌన్లోడ్ చేసుకోండి